Kalyan Ram devil సినిమాను ఓ వర్గం బహిష్కరించిందా అంటే అవునని అంటున్నాయి సినీ వర్గాలు. TDP శ్రేణులు డెవిల్ సినిమాకు దూరంగా ఉంటున్నాయి. దీంతో కలెక్షన్లు భారీగా పడిపోయాయి. ఇటీవలే kalyan ram చేసిన వ్యాఖ్యలే దీనికి కారణంగా తెలుస్తోంది. ఆ వివరాల్లోకి వెళితే kalyan ram కొత్తగా నటించిన చిత్రం డెవిల్. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా kalyan ram కు ఏపీ రాజకీయాల గురించి ఊహించని ప్రశ్న ఎదురైంది. వచ్చే ఎన్నికల్లో మీ మద్దతు ఏ పార్టీకి ఉంటుందనే ప్రశ్నపై ఆయన ఆచితూచి స్పందించారు. ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలనేది తన ఒక్కడి నిర్ణయం మీద ఆధారపడి ఉండదని kalyan ram తెలిపారు. కుటుంబం అంతా కలిసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని వివరించారు. తాను కానీ jr ఎన్టీఆర్ గాని వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోలేమని చెప్పారు. నాన్న హరికృష్ణ లేకపోవడం వల్ల తామే కుటుంబ పెద్దగా ఉంటున్నామని, తాను తారక్ ఇద్దరం దీనిపై తుది నిర్ణయం తీసుకుంటామని kalyan ram అన్నారు. TDP వారి తాతగారి స్థాపించిన పార్టీ కాబట్టి ఆ పార్టీకే మద్దతుగా ఉంటారని అందరూ భావించారు. కానీ kalyan ram దీనికి విరుద్ధంగా ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలో తమ్ముడు ఎన్టీఆర్ నేను చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడంతో TDP కి గట్టి షాక్ ఇచ్చినట్టయింది. kalyan ram మాట్లాడిన వీడియోను వైసీపీ సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయింది. ఈ పరిణామాలను నిశితంగా గమనించిన TDP అగ్రనాయకత్వం kalyan ram డెవిల్ సినిమాకు దూరంగా ఉండాలని సూచించినట్టు తెలుస్తోంది. దీంతో balakrishna అభిమానులు డెవిల్ సినిమాను బ్యాన్ చేశారని తెలుస్తోంది. TDP సోషల్ మీడియాలో కూడా డెవిల్ సినిమాను చూడొద్దంటూ పోస్టులు దర్శనమిచ్చాయి. దీని కారణంగానే డెవిల్ సినిమా బాగుందని టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్లు మాత్రం అనుకున్నంత స్థాయిలో రాలేదనే చర్చ జరుగుతోంది. భవిష్యత్తులో ఎన్టీఆర్ కు సైతం ఈ సమస్య తప్పకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి దీనిపై నందమూరి బ్రదర్స్ ఎలా స్పందిస్తారో చూడాలి.